హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి పోలి పాడ్యమి రోజు అరటి డొప్పల్లో మనము దీపాలు అనేది వెలిగించి నీళ్ళల్లో వదులుతూ ఉంటాం. వీలైతే సముద్రాలకు కానీ నదులకు కానీ బావులకు కానీ వెళ్ళి స్నానం ఆచరించి పోలి పాడ్యం రోజు ముప్పై ఒకటి లేదా ముప్పై మూడు ఒత్తులు అనేది వెలిగిస్తాం. అలా కుదరని పక్షంలో ఇంట్లోనే టబ్బులో కానీ లేదంటే బేషన్లో కానీ వాటర్ పోసి దీపాలు అనేది వెలిగించి ఆ రోజు పూజ అనేది ముగిస్తాం. అలా వెలిగించిన దీపాలు నీళ్ళల్లో మునిగిపోకుండా అలాగే ఎక్కువసేపు వెలగాలంటే ఎలా మనము ఆ దీపాలను వెలిగించాలి, ఈ చిన్న ఉపాయంతో మీరు ఆ దీపాలు ఎక్కువసేపు వెలిగే విధంగా చేయండి. ఎలా చేయాలి ఏంటనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. పోలి పాడ్యం రోజు నది స్నానం కానీ లేదంటే బావులు కానీ ఎక్కడైనా కుదరనప్పుడు ఇంట్లో చేసేవాళ్ళు ఈ యొక్క దీపాలు ఎక్కడ వెలిగించాలి? ముందుగా ఈ దీపాలు వెలిగించాలనుకునే వాళ్ళు ఇంట్లో తులసి కోట వద్ద, లేదంటే ఆ ఇంటి ముందు ప్లేస్, లేదంటే దేవుడి దగ్గరైనా మీరు ఈ యొక్క ఏర్పాటు అనేది చేసుకోవచ్చు. ఎక్కడైతే చేస్తారనుకుంటారో అక్కడ చక్కగా అలికి ముగ్గు వేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక టబ్బులో వాటర్ వేసి మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు అరటి డొప్పలు ఉన్నాయి కదా, అరటి డొప్పల్లో నేను ఇప్పుడు ఇక్కడ మీకు బియ్యం పిండి ప్రమిద పెట్టి చూపించాను. అలా బియ్యం పిండి ప్రమిద ఎందుకు పెడతానంటే డైరెక్ట్గా ముప్పై మూడు కానీ ముప్పై ఒకటి ఒత్తులు కానీ మనం పెట్టామంటే జస్ట్ ఒక టూ మినిట్స్ లేదా త్రీ మినిట్స్ అవి వెలుగుతాయి. ఇలా మనం బియ్యం పిండి తీసుకొని ప్రమిద చేసుకొని ఆ యొక్క అరటి డొప్పల్లో పెట్టినట్టయితే అవి చాలాసేపు వెలుగుతాయి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువసేపు ఉంటుంది కదా. కాబట్టి మనము ఈ యొక్క ముప్పై మూడు ఒత్తులకు ఈ విధంగా మనము ప్రమిద చేసుకొని ఆ యొక్క అరటి డొప్పల్లో గినక పెట్టినట్టయితే అది చాలా బాగా వెలుగుతూ ఉంటుంది చాలాసేపు. అలాగే సైడు రెండు చివర్లు ఏం చేస్తామంటే బియ్యం పిండి తీసుకొని వారధిలాగా అంటే ఒక కట్టలాగా కట్టడం వలన అందులోకి నీళ్లు రాకుండా ఉంటాయి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి చాలా క్లియర్గా. బియ్యం పిండి పెడితే ఏ దోషం లేదండి, ఎందుకంటే కార్తీక మాసంలో పిండి దీపాలు వెలిగిస్తూ ఉంటాం.
మూడు వందల అరవై ఒత్తులకు కానీ నార్మల్గా కానీ మంచిదన్నమాట ఈ యొక్క దీపాలలో వెలిగిస్తే. కాబట్టి ఈ యొక్క పిండిని తీసుకొని రెండు చివర్లు వారధిలాగా పెట్టుకున్నట్టయితే ఆ యొక్క వాటర్ అనేది లోపలికి రాకుండా అక్కడే అడ్డుకుంటాయి. కాబట్టి మనం ఇప్పుడు ఇక్కడ ఈ యొక్క ఒత్తులు పెడతాం కదా, కొద్దిగా మనము అందులో ఆయిల్ వేసినా కూడా చాలాసేపు వెలుగుతూ ఉంటాయన్నమాట. ఈ విధంగా ఇది చాలా మంచి చిట్కా అండి. అలాగే ఇలా చేసి చూ నేను లాస్ట్ టైం చేశాను కాబట్టి నేను ఇక్కడ వీడియోలో కూడా చేసి చూపిస్తున్నాను. ఇలా చేయటం వల్ల మనము కథ చదువుకొని పూర్తయ్యేంత వరకు కూడా మనకు ఈ యొక్క దీపాలు అనేది వెలుగుతూ ఉంటాయి. అంటే నదిలలో, కాలువలలో, బావులలో అయితే అవసరం లేదండి, ఎక్కువ వాటర్ వస్తుంటాయి, అందువల్ల అది పెట్టినా కూడా మనకు ఉపయోగం అనేది ఉండదు. మనం ఇంట్లో వెలిగించేటప్పుడు మాత్రము ఈ విధంగా ఈ చిన్న చిట్కాని మీరు పాటించినట్టయితే ఎక్కువసేపు దీపాలు అనేది వెలుగుతూ ఉంటాయి. కథ చదువుకొని పూజ అంతా అయిపోయే వరకు కూడా ఈ యొక్క దీపాలు అనేది వెలుగుతూ ఉంటాయి. చూడండి, రెండుట కూడా నేను అలాగే సెట్ చేశాను. ఆ తర్వాత దీపాలు అనేది వెలిగించి ఇప్పుడు మనం ఆ టబ్బులలో వదలాలన్నమాట ఈ యొక్క అరటి డొప్పలను. అరటి డొప్పలో ఎలా చేసుకోవాలని అందరికీ తెలిసే ఉంటుంది కదా. క్లీన్గా శుభ్రపరచుకొని వాటికి పసుపు పూసి బొట్లు పెట్టుకొని రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత ఒత్తులు పెట్టి ఇక్కడ నేను ఈ యొక్క టబ్బులో అనేది దీపాలు అనేది వదిలేస్తున్నాను. ఇప్పుడు ఈ టబ్బులో ముందుగా పువ్వులు, కుంకుమ, పసుపు వేసి ఆ తర్వాత దీపాలు వదిలిన తర్వాత కొన్ని అక్షతలు వేసి ఆ యొక్క దీపాలను ముందుకు చేత్తో కదిపినట్టు అనాలి. చూడండి, ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ వీడియోలో రెండు సైడ్లు పిండి పెట్టడం వల్ల వాటర్ అనేది వెళ్ళలేదు. ఇంకొక చిన్న దాంట్లో ఒక సైడే పిండి పెట్టి చూపిస్తున్నాను. అలా పిండి పెట్టడం వల్ల అటు సైడ్ వాటర్ వస్తున్నాయి. మీరు గమనించండి, ఇది మీకు రెండు విధాలుగా కూడా చూపిస్తున్నాను అన్నమాట. ఎందుకంటే అలా పెడితే వాటర్ వెళ్ళకుండా ఉండ ఉంటాయని కొందరికి డౌట్ వస్తుంది. కాబట్టి ఆ రెండో దానికి కూడా నేను సైడ్ పెట్టి పెట్టలేదండి పిండి. ఇప్పుడు మనము పెట్టనందువల్ల అందులోకి వాటర్ అనేది మెల్లిగా వెళ్తూ ఉంటాయి. ఈ రెండు సైడ్లు మనం మూసేయటం వల్ల, వారధి కట్టడం వల్ల వాటర్ అనేది అంత త్వరగా వెళ్ళవు, దీపాలు అనేది చాలాసేపు వెలుగుతుంటాయి. కాబట్టి ఇక్కడ రెండో దానికి కూడా ఇప్పుడు నేను పిండి కూడా పెడుతున్నాను అన్నమాట. ఇలా చెయ్యండి. ఈ యొక్క అరటి డొప్పలకు మీరు రేపు పోలి పాడ్యం రోజు ఈ విధంగా తయారు చేసుకొని మీరు దీపాలు వెలిగించినట్టయితే చాలా మంచిదండి. ఎక్కువసేపు వెలుగుతూ ఉంటాయి. ఆ తర్వాత వచ్చేసి కథ అన్ని చదువుకొని హారతి ఇచ్చే వరకు కూడా ఈ యొక్క దీపాలు అనేది వెలుగుతూ ఉంటాయన్నమాట. ఇదండి పోలి పాడ్యం రోజు నీళ్ళలో దీపాలు ఎలా వెలిగించుకోవాలి, ఎన్ని ఒత్తులు, వీటన్నిటి గురించి చాలా క్లియర్గా తెలియజేశాను కదా. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దండి.
మొత్తం వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్కు రిలేటివ్స్కి కూడా షేర్ చేయగలరు. ఎందుకంటే ఇలా ఉపయోగపడే వీడియోస్ మీరు సెండ్ చేసినట్టయితే పది మందికి ఉపయోగపడతాయి. అలాగే పది మంది తెలుసుకుంటారు. అందరు కూడా ఈ యొక్క చిట్కా అనేది ఫాలో అవుతారనమాట. ముప్పై ఒకట ముప్పై మూడు అనేది ఎవరి యొక్క పద్ధతుల ప్రకారము ఈ యొక్క ఒత్తులు అనేది ఇందులో వెలిగించుకోవచ్చండి. ఒకరేంటి అంటే ముప్పై ఒకటే నెలలో ముప్పై ఒకటే కదా అంటారు. కొందరు ఏంటంటే ముప్పై మూడు అంటారు. ఒకరోజు మిస్ అయినా కూడా ముప్పై మూడు పెట్టచ్చని కొందరు అంటారు. అది ఎవరి ఇష్టం వాళ్ళది. అలాగే ఇలా ప్రమిద బియ్యం పిండితో చేయడం వల్ల ఎలాంటి దోషం కానీ ఇబ్బంది కానీ ఏమీ ఉండదు. ధన్యవాదాలు.